హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మీషోలో తీసుకున్న ఐటమ్స్ అన్బాక్సింగ్ వీడియో అనమాట ఇది. అయితే లేటెస్ట్గా నేను మనకి ఇంట్లో ఏమేమి అవసరమో అనేసి నేను అవి తీసుకున్నాను అనమాట. అంటే జ్యువెలరీ కావచ్చు, లేదంటే మన హోమ్ నీడ్స్ ఏమైనా అవసరం ఉండేటివి ఈరోజు అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ వచ్చేసి నేను ఇది జ్యువెలరీ బాక్సే అనమాట. అది ఏంటంటే నేను ఇవి మన జైపూర్ బ్యాంగిల్స్ టైప్లో ఉంటాయి కదా, అవి అయితే ఫస్ట్ నేను అన్బాక్సింగ్ చేస్తున్నా. ఇవి ఏంటంటే మన అయితే ఫస్ట్ డౌట్ ఉండే ఈ బ్యాంగిల్స్ ఎలా ఉంటాయో ఏంటో అని ఒక డౌట్ అయితే ఉండే, కానీ చాలా బాగా వచ్చాయి అన్నమాట క్వాలిటీ అది కూడా. కొన్నిసార్లు మనం ఎక్స్పెక్ట్ చేసేటివేమో బాగా వస్తాయి, కొన్నిసార్లు అస్సలు బాగా రావు. కానీ నేను తీసుకున్న దానికైతే ఇవి నాకు చాలా బాగా అనిపించాయి అనమాట. స్టోన్స్లో తీసుకున్న మనకి బుట్ట టైప్లో ఇలాగా హ్యాంగింగ్స్ లాగా వస్తాయి అన్నమాట. వీటికి చాలా మంచి క్వాలిటీలోనే వచ్చాయి, రావడం కూడా చాలా బాగున్నాయి అన్నమాట. షేడింగ్ అది కూడా. నాకు దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కి అలాగ పడింది. ఈ ఫోర్ బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చినాయి అనమాట. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్. ఒకవేళ మీకు ఈ మోడల్లో కావాలంటే ఏ డౌట్ లేకుండా తీసేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నేను నా సైజులో తీసుకున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో నేను ఈ వీడియో కోసం ఇది అన్బాక్సింగ్ చేయలేదన్నమాట. ఎందుకంటే కొంచెం రియలిస్టిక్గా చూపిస్తే బాగుంటుంది కదా అనే డౌట్తో నేను ఇది ఇంతవరకు కూడా ఓపెన్ చేయలేదన్నమాట ప్యాకేజ్. ఇక చూడాలి ఎలా వస్తాయో ఏంటో అనేది. నేను ఈ ఐటమ్స్ యొక్క రియల్ పిక్ కూడా నేను ఇక్కడ పైన మీకు మెన్షన్ చేస్తాను చూడండి. కానీ నేను ఆర్డర్ చేసిన ఇయర్ రింగ్స్ ఏమో వేరేవి, కానీ నాకు ఇక్కడ వచ్చినవి ఇంకోటి వచ్చినాయి అనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్ ఇలా వస్తాయని. కానీ డిజైన్ బాగున్నాయి సింపుల్గా, కాకపోతే నేను ఇంకొంచెం హెవీగా చేశాను అనమాట. అవి బాగుండే నేను చేసినవి, ఇవేమో నాకు అంత ఏం అనిపించలేదు. లుక్ వైజ్ అయితే పెట్టుకుంటే బాగున్నాయి. క్వాలిటీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ, అంత సూపర్ అని చెప్పలేము, మరీ లో క్వాలిటీ కావు. కానీ ప్రైస్ మాత్రం దీనికి హై అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి three hundred rupees three twenty రూపీస్కి పడినాయి ఫ్రెండ్స్ నాకు ఇవి ఇయర్ కప్స్. లేటెస్ట్ ఇవి న్యూ మోడల్ అనమాట, కొత్తగా ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ అని నేను ఇవి తీసుకున్నా. కానీ ఇలా జరిగింది. నాకు సాధారణంగా అయితే చాలా వరకు ఆన్లైన్లో తీసుకునేటివి ఎప్పుడు రావు. ఏ ఐటమ్ అయితే నేను ప్రోడక్ట్ ఏదైతే ఆర్డర్ చేస్తానో ఖచ్చితంగా అదే వస్తాయి. కానీ అనుకోకుండా ఎప్పుడో ఒక్కసారి రెండు సార్లు, ఇప్పుడు ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు జరగడం అయితే. ఇక థర్డ్ వచ్చేసి ఇది మన వాల్ హ్యాంగింగ్స్ అనమాట. ఇవి మనం గోడలకి మేకులు అవి కొట్టేది కొట్టే పని లేకుండా ఇవి అయితే కొంచెం ఫ్యాన్సీగా కూడా అనిపిస్తాయి అనమాట. అందుకు నేను ఇవి తీసుకున్నా మీషోలో. ఇది కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్కి, ఎంత వన్ ట్వంటీ రూపీస్కి ఏమో పడినాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ నైటీలు కూడా నేను నాకు త్రీ ట్వంటీకో ఏమో త్రీ ఫిఫ్టీకో అలాగా రెండు నైటీలు అయితే వచ్చాయి అనమాట. ఇవి కూడా కొంచెం అదేమంటారు మనం రబ్బర్ టైప్లో అలాగా ఉన్నాయి అనమాట. క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది, వేసుకుంటే ఎలా ఉంటాయో తెలియదు. ఇంకా ఈ టాప్ విషయానికి వస్తే అయితే ఇది కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీనికి మంచి దుప్పట్ట మంచి క్వాలిటీలో వచ్చింది దుప్పట్ట, టాప్ అండ్ ఇది మనకి ఇది వచ్చింది అనమాట. ఇక ఈ ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను రిటర్న్ అన్నా లేదంటే ఎక్స్చేంజ్ అన్నా పెట్టుకుంటా. రిటర్న్ పెట్టుకోవడం బెటర్ అనిపిస్తుంది ఆ క్వాలిటీకి, ఎందుకంటే నాకు అంత క్వాలిటీ కూడా నచ్చలేదు అనమాట. ఇదనమాట ఈరోజు మన వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Please channel subscribe చేయండి.